చూడండి బుడ్డమ్మ ఇప్పుడైతే నిద్రపోతుంది, కానీ ఇందాక ఒక 2 గంటల దాకా అయితే బీభత్సం అనుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా మందులు. ఏంటంటే మధ్యాహ్నం ఒక 3 నుంచి అసలు పిచ్చి పిచ్చిగా ఏడుస్తుందంట. లైట్గా ఫీవర్ లెక్క అనిపించిందంట 3 నుంచి అయితే. ఇక నేను 6 గంటలకు వచ్చినా కదా, అప్పటి నుంచి ఇక విపరీతంగా ఏడుస్తుంది. ఫుల్ వేడిగా ఉంది ఒళ్ళు కూడా. మేమైతే హాస్పిటల్కి వెళ్ళొచ్చినాం ఇప్పుడే, చిన్నపిల్లల హాస్పిటల్కి. మందులు అయితే ఇచ్చాడు ఇవి. ఇక్కడ ఏంటంటే రేపు ఊరికి వెళ్ళాలి. అక్కడ మనకి తెనాలిలో ఫంక్షన్ అయితే చేస్తున్నాం, బుడ్డమ్మ ఇది అన్నప్రసన్న. మళ్ళీ ఎందుకని చెప్పి నైట్ లైట్గా వేడిగా ఉంది కదా, అది జ్వరం వచ్చిందేమో డౌట్తోనే తీసుకుపోయినాం. లైట్గా ఫీవర్ అయితే ఉందమ్మా, ఈ మందులు వాడండి అని చెప్పి చెప్పాడు డాక్టరు. పోతే వాళ్ళకి కొత్త కదా, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి వేడిగా ఉన్న ఏదన్నా చిన్న చిన్న ఒళ్ళు నొప్పులు అవి వచ్చినా మనకంటే తెలుస్తుంది పెద్దవాళ్ళం కాబట్టి, చిన్నపిల్ల కాబట్టి ఇప్పుడు ఇంకా 6 నెలలే కాబట్టి వాళ్ళకి తెలియక ఏడుస్తూ ఉంది అదేనమాట. ఇప్పుడైతే నిద్రపోతుంది ప్రజెంట్. ఇవన్నీ 1.2 ml ఇలా అయితే ఏమని చెప్పారు. ఇదే ఇవన్నీ ఏమన్నారు అంటే మాకు కూడా ఈ చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏదన్నా కొద్దిగా ఉండి ఏడుస్తున్నా మనం అయితే టెన్షన్ పడుతుంటాం. పెద్దోళ్ళు అయితే ఏదన్నా చెప్పగలరు, కానీ చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగినా ముందు ఏడుస్తారు. వాళ్ళ భాష అదే, ఏడుపు భాష. మనం దాన్ని అర్థం చేసుకోవాలి. 10 అవుతుంది టైము. ఇంకా పడుకోబెట్టు.
మామూలుగా.
చిన్నపిల్లలు ఏడవటానికి బోలెడు కారణాలు ఉంటాయంట. మనం ప్రతిదానికి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు అసలు. ఏంటి 4-5 రకాలు చెప్పాడు డాక్టర్. ఫస్ట్ కడుపు చెక్ చేయండి, ఏమన్నా టైట్గా ఉందా అంటే మోషన్కి వెళ్ళి ఎంత టైం అవుతుంది అట్లా, లేదా ఏదన్నా చెవిలోకి ఏదన్నా ఈగలు అలాంటివి వెళ్తాయి, వాళ్ళ తెలియదు కదా వాళ్ళకి, ఏడుస్తారు. చూడండి అప్పుడప్పుడు చెవుల్లో అట్లా ఏమన్నా ఏంటి.
ఇంకేదన్నా ప్యాస్ పోసినా, మెయిన్ టాయిలెట్ అలాంటివి వెళ్ళినప్పుడు వాళ్ళకి తడిగా ఉంటుంది కదా, దానివల్ల ఏడుస్తారు. ఇలాంటివన్నీ చెక్ చేసుకుంటే
అంటే ఇప్పుడు నేను మధ్యాహ్నం నుంచి చూసుకున్నా ఓకే, ఏడుస్తారు అంటే ఎందుకంటే నేను 3 సార్లు ఎక్స్పీరియన్స్ అయ్యా. ఎలా అంటే వ్యాక్సిన్ వేశారు కదా 2-3 సార్లు. ఆ వ్యాక్సిన్ వేసినప్పుడు ఇంకోసారి ఒకసారేమో ఇది పాసిందనమాట బాగా ఫస్ట్ స్టార్టింగ్లో, అప్పుడు ఏడ్చింది బాగా. ఈ 4 సార్లు డైపర్ వేసినందుకు కాదు, అంటే కొత్తగా కదా తనకి క్లాతులు అవన్నీ అలవాటు లేక స్టార్టింగ్లో అప్పుడు అట్లా వచ్చింది.
అది డైపర్ వేసినందుకు కదా.
అలా వచ్చింది ఒకసారి. ఇంకా 4 సార్లు అయింది కదా, సరే ఇంకెందుకు ఏడుస్తుందిలే కాసేపు ఏడ్చిద్దని బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి తిప్పుతున్నా, ఆపట్లే. పాలిచ్చినా తాగట్లే, ఏం చేసినా అసలు ఏం చేసినా ఆపట్లే. ఇంకేం చేయాలి, ఇంక లోపలికి బయటికి లోపలికి బయటికి తిప్పుతా ఉన్నా. సరే ఇంక ఇట్లా కాదని 3:30 అయ్యిద్ది టైం. 3:30 అయితే కింద అక్క వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి తీసుకెళ్ళా. నాకు భయం వేసి అంటే కాసేపు వాళ్ళు ఎత్తుకుని ఆడిపించారు. తీసుకొని వచ్చా. ఇంకా ఫుల్ కాలిపోతుంది ఒళ్ళు అయితే మాత్రం. ఇంకా వచ్చేటప్పుడు 6:30 11ంటికి వచ్చాను. వచ్చి అసలు ఇప్పటికే బీభత్సంగా ఏడుస్తుంది అసలు. ఆ పిల్ల ఏడవడం నేను ఏడవడం, ఆ పిల్ల ఏడవడం నేను ఏడవడం ఒక పక్కన.
ఇంకేముంది, 5 నిమిషాల్లో స్నానం చేసి గబగబా వెళ్ళిపోయినాం. ఆడేంటంటే మన ఈ ఏరియాలో ఒకటే ఉన్నది హాస్పిటల్, చిన్నపిల్లలు.
ఇంకా
ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఏ హాస్పిటల్ పడితే ఆ హాస్పిటల్ తీసుకెళ్ళలేం కదా. ఇప్పుడు మనం అనుకో పెద్దోళ్ళం ఏదో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికో లేదా ఏదో ట్యాబ్లెట్లు తెచ్చుకొని వేసుకుంటాం. చిన్నపిల్లలు కదా, హాస్పిటల్లో తీసుకెళ్ళి డాక్టర్ చూపించే తీసుకోవాలి ఏ మందులైనా. ఏంటి
ఇదే ఫస్ట్ టైం బుడ్డమ్మాయికి అయితే జ్వరం రావడం. నాకు ఇంతవరకు జ్వరం అయితే ఒకసారి జలుబు అయితే చేసింది, కానీ అది కూడా ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూసారా, అప్పుడు ఫుల్ చలి ఉండే. అప్పుడు కొంచెం ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం సెట్ అవ్వక అప్పుడు ఫస్ట్ జలుబు చేసింది. ఇంకంతే, ఇంక ఇంతవరకు జ్వరం రాలే, ఇదే ఫస్ట్ టైం. అందుకే తనకు కొత్తగా ఉండి ఏడుస్తుంది బాగా. ఇంకా అది ఇప్పుడు కొంచెం ఆ పిల్ల పడుకుని నిద్రపోతుంది. ఇప్పుడు కొంచెం నాకు ప్రశాంతంగా అంటే కొంచెం కుదిరిపడ్డాను మనిషిని. తొయ్యట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
ఇప్పుడు ఎక్కువ టెన్షన్ పడకూడదు. కంగారు కంగారు పడి ఏడ్చుకుంటుంటే అదేమి తగ్గేది కాదు కదా ఏడిస్తే.
జ్వరం వస్తుంటే అంటే మనకి తెలియదు కాబట్టి అట్లా ఉంటుంది, కానీ ఎవరన్నా పెద్దోళ్ళు వాళ్ళు చెప్తారు. ఎందుకు ఇప్పుడు డాక్టర్ కూడా చెప్తాడు, ఫస్ట్ టైము అట్లా మనకి ఆ ముడ్డి పాసినప్పుడు ఏడుస్తుంది. ఏంది మాకేం తెలియదు, తీసుకెళ్ళినాం ఏమంటాడు, అమ్మ దీనికి కూడా రావాలమ్మా హాస్పిటల్కి, ఏంటి ఎవరు చెప్పలేదా మీకు, అవి ఒక రోజు ఉండి అదే తగ్గిపోద్ది, ఏం పర్లేదులే, ఏదన్నా మీరు క్లాతులు అలాంటివి వేసుకోండి, కానీ డైపర్లు అలాంటివి కొద్దిగా అంటే అందరి పిల్లలకి పడదు, సెట్ అవ్వదు, అందువల్ల అలా అవుతుంటాయి, కానీ కంగారు పడాల్సింది ఏం లేదని ఒక ఆయింట్మెంట్ ఇచ్చి తీసుకుపోయారు.
ఇంకోటి, ఆ పిల్ల నోట్లో ఏళ్ళు పెట్టుకుంటుంది. నోట్లో ఏళ్ళు ఏది పడితే అసలు ఏది పడితే అది పెట్టేసుకుంటుంది నోట్లో.
అంటే ఏదన్నా గుడ్డలు నోట్లో ఎల్లు మెయిన్.
చేతికి ఏది దొరికితే అది నోట్లో పెట్టేసుకుంటుంది. సగం దాని వల్ల కూడా అనుకోవచ్చు మనం.
అంటే ఇప్పుడు ఏది పడితే అది పట్టుకుంటుంది చేత్తో, మళ్ళీ నోట్లో పెట్టుకుంటుంది, వాళ్ళకేం తెలుసు.
ఆ దుమ్ము, ఆ పిల్ల పాస్ పోసిన బట్టలు కొంచెం ఏదైనా తడుస్తాయి కదా, నేను వచ్చి మార్చే లోపలే బోర్లు పడుతుంది, పాకుతుంది కదా, తను పాకేసుకుంటా మొత్తం ఆ బట్టలు తీసేసుకుని నోట్లో పెట్టేసుకుంటుంది. ఆ బట్టలు తీసేసుకుని నోట్లో పెట్టేసుకోవడం అట్లా చేస్తుంది. ఏదైనా నేను పడుకేసి పని చేసుకుని ఉంటే ఇట్లా చేస్తుంది అనమాట.
రేపైతే మనం ఊరికి వెళ్ళాలి. ఇప్పటి వరకు అయితే తినలేదు, ఇంకేమో కొద్దిగా అయితే పిండి ఉంది, ఒక 2-3 దోశలు అయితే తీసుకొని.
పొద్దున పెసరది రుబ్బాను కదా, అది ఉంటే వేస్తున్నాను. ఇంకా 10:30 అయిపోయిందనమాట. ఇప్పుడు నేను తినకుండా పడుకుంటే పాపకి నైట్ అంతా పాలు ఇవ్వాలి కదా, ఇంక అందుకని తప్పనిసరిగా ఏదో ఒకటి కొంచెమైనా తినాలి. ఇప్పుడు మధ్యాహ్నం తిన్న, అది ఈరోజు మధ్యాహ్నం కూడా నేను తినలేదు ఇంకా. ఇదిగోండి మధ్యాహ్నం నా కోసం వండిన అన్నం అదిగోండి అంతా అట్నే ఉంది. మళ్ళీ ఇంక ఇప్పుడు కూడా తినకుండా అట్నే ఉంటే పాపకి మళ్ళీ పాలు సరిపోవు. ఇంక అందుకని ఇంకేదో ఒకటి తినాలి అన్నట్టు దోశలు వేస్తున్నాను.
సరే వేసేయ్.